Friends, welcome to Revathi food and health channel. ఈరోజు ఇంకో కొత్త రెసిపీ చేసుకుందామండి. అయితే ఏంటంటే ఇది గోధుమలతోటి దోశలండి. ఎందుకు చేస్తున్నానంటే ఈ షుగర్ వాళ్ళు గోధుమ నూకతోటి ఉప్మా, చపాతీ కాకుండా ఇలా కూడా చేసుకు తింటే బాగుంటుందండి. అయితే ఈ గోధుమలో మనకు ఫైబర్, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. అంచేత ప్రతి ఒక్కరు చేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిదండి. రెండు కప్పులు గోధుమలు తీసుకున్నాను, ఓవర్ నైట్ నానబెట్టానండి. నానిపోయింది. మన్నాడు ఉదయాన్నే మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ గోధుమలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టేసుకున్నాను. బ్యాటరీ ఇలా రావాలన్నమాట మనకి. అందులోని సాల్ట్ వేసి మూత పెట్టేయాలండి. మార్నింగ్ రుబ్బామంటే ఈవినింగ్ వేసుకోవాలండి దోశలు. అలా అయితే బాగా వస్తాయండి క్రిస్పీగా. పెనం వీటెక్కింది, ఆయిల్ వేసాము, మరి కొంచెం సాల్ట్ చాలలేదు వేసామండి. జీలకర్ర కూడా అందులో యాడ్ చేసామండి. అంతేనండి, అలా వేసుకోవాలన్నమాట. దోశలు చూసారా ఎంత బాగా వచ్చాయోను. దోశలు క్రిస్పీగా చక్కగా టేస్ట్గా కూడా ఉంటాయండి. అంచేత ప్రతి ఒక్కరు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినొచ్చండి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. చూసిన వారందరూ like and share and subscribe అండి. నమస్తే అండి.